హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇక్కడైతే నేను దోశ చేశాను మా పిల్లల కోసం. మాకైతే నైట్ అన్నం ఉంటే ఫ్రైడ్ రైస్ చేశాను. లైవ్స్ ఎక్కువ పెట్టట్లేదు కదా, మీరు నాకు గుర్తొస్తూనే ఉంటున్నారు. అందుకోసం నేను ఇలా షార్ట్ వీడియోలో మీతో మాట్లాడుతుంటాను. ప్లీజ్ కామెంట్ చేయండి. ఇక్కడైతే ముగ్గు పెట్టేశాను. మా రోడ్డు అయితే ఇవాళ కనిపించింది, కొంచెం మట్టి అంతా కమ్ముకుపోయిందండి. రేపు క్లీన్ చేసి మంచిగా చల్లి ముగ్గు పెడతాను. ఈరోజు లక్ష్మీవారం, గురువారం అంటే అందుకోసం చేసేసాను. టుడే రెసిపీస్ వచ్చేసి ఫ్రైడ్ రైస్ మా కోసం, పిల్లల కోసం అయితే దోశ చట్నీ చేసేసాను. పిల్లలకి లంచ్ బాక్స్లోకి టమాటో కర్రీ చేశాను గుజ్జులాగా. ఇంకా కారం, ఉప్పు, ధనియా పౌడర్ ఇంకేం వేయనండి. కొద్దిగా ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వాళ్ళ కోసం అయితే ఇలా ప్లెయిన్గా ఏమున్నా తినరు వాళ్ళు. ఇందులో అయితే మెంతి కూర టమాటో చేశాను. మా హస్బెండ్కి చాలా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం అండి ఆకుకూరలు. Thanks for watching. ఇది ప్లెయిన్ రైస్. నచ్చితే లైక్ ఇవ్వండి.